ఒక బిచ్చగాడు రాత్రికి రాత్రే కోటీశ్వరుడు అయ్యాడంటే ఎవరైనా ఆశ్చర్యపోతారు. అరే, ఇది ఎలా సాధ్యం? అతను ఏ బ్యాంక్ అయినా కన్నం వేసి ఉంటాడా, లేదంటే ఏదో తప్పుడు పని చేసి డబ్బులు సంపాదించాడేమో అని అనుకుంటారు. కానీ అందరూ అలా ఉండరు అనడానికి ఈ బిచ్చగాడే ఒక నిదర్శనమని చెప్పాలి. ఈ బిచ్చగాడు ఎటువంటి దొంగతనాలు, దోపిడీలు చేయకుండా పెద్ద కోటీశ్వరుడు అయ్యాడంటే నిజానికి ఇతని చేతిలో ఒక పైసా కూడా లేకుండా, కానీ అయోధ్య రాముడు మహాత్యంతో ఒక్క రోజులోనే అతను తలరాత మొత్తం కూడా మారి చేతి నిండా డబ్బులు కూడబెట్టుకున్నాడు. అసలు ఇది ఒక్క రోజులోనే ఎలా సాధ్యమైంది? అది కూడా అయోధ్యలోనే ఎలా జరిగింది? శ్రీరాముడు చేసిన అద్భుతం ఏమిటి? బిచ్చగాడిలో ఉన్న అతను కోటీశ్వరుడిగా ఎలా ఎదిగాడు అనేది ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అయోధ్యలోని రామ మందిరంలో రాముడు విగ్రహం ప్రతిష్ఠించిన దగ్గర నుంచి చాలా గొప్పగా మారిపోయింది. శ్రీరాముడు అయోధ్యకు వచ్చిన దగ్గర నుంచి లక్షలాది మంది భక్తులు మహత్తర కార్యాలు చేస్తూనే ఉన్నారు. మరి ఈ రోజు ఈ వీడియోలో మనం బిచ్చగాడు గురించి తెలుసుకుందాము. బిచ్చగాడు ఇంటింటికి వెళ్ళి అడుక్కుంటూ తన పిల్లలను, అతని భార్యను పోషించుకుంటూ ఉండేవాడు. రోజు ఉదయం భిక్షాటనకి వెళ్ళి సాయంత్రం ఇంటికి వచ్చేవాడు. కానీ రోజంతా అతను ఒక రొట్టి కోసం ప్రతి ఒక్కరి దగ్గర చేయి చాస్తూనే ఉండేవాడు. కానీ దారిలో వెళ్ళే చాలా మంది అతను తిడుతూనే ఉంటారు. అతనికి ఎవ్వరూ డబ్బులు దానం చేసేవారు కాదు. కొందరు తినడానికి ఏదైనా ఇచ్చేవారు. బిచ్చగాడికి డబ్బులు ఇస్తే వెళ్ళి మద్యం తాగేస్తాడేమో అని అందరూ భావించేవారు. అందుకే డబ్బులు ఇవ్వకుండా బిచ్చగాడికి తినడానికి మాత్రమే ఇస్తుండేవారు. అయితే ఆ యొక్క ఆహారం ఎవ్వరికీ సరిపోయేది కాదు. ఎవరూ డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు. దాంతో బిచ్చగాడు కుటుంబాన్ని పోషించలేకపోయాడు. ఒకరోజు అతని భార్య ఇతని పరిస్థితికి విసిగిపోయి ఇంటి నుంచి వెళ్ళిపోయింది. అలాంటి పరిస్థితుల్లో ఆ బిచ్చగాడి పరిస్థితి మరింత దయనీయంగా మారిపోయింది. అతని భార్య పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఒంటరిగా మిగిలిపోయాడు. ఉదయాన్నే భిక్షాటనకి వెళ్ళి ఇంటికి తిరిగి వచ్చేసరికి భార్య పిల్లలు చూడకుండా ఉండలేకపోయేవాడు. దాంతో రోజు బాధపడేవాడు. తన ఆకలిని తీర్చడానికి భిక్షాటన తప్ప మరో మార్గం కనిపించలేదు. ఎందుకంటే అతనికి పని ఇవ్వడానికి ఎవరూ సిద్ధపడేవారు కాదు కాబట్టి. నిజానికి ఆ బిచ్చగాడికి చెయ్యలేదు. అందుకే అతను ఏ పని కూడా పూర్తిగా చేయలేకపోయేవాడు. ఒకరోజు బిచ్చగాడు ఒంటరిగా కూర్చుని చాలా బాధపడుతున్నాడు. తన విధిని చూసి ఏడుస్తున్నాడు. అయితే ఇంతలో సడన్గా ఉన్నట్టుండి తనకెదురుగా ఒక కారు రావడం చూశాడు. అందులో శ్రీరాముడు కీర్తనలు వినిపిస్తున్నాయి. ఆ డీజే పాటలకు ఆ కారు వెనుక చాలా మంది డ్యాన్సులు చేస్తూ కనిపించారు. ఇంకా వారి చేతిలో శ్రీరాముడి జెండాలు కూడా ఉన్నాయి. అదొక భారీ ఊరేగింపని అర్థం చేసుకున్నాడు. అయితే ఇక ఆ బిచ్చగాడు రామభక్తుణ్ణి అడిగాడు, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని, ఎక్కడైనా అన్నదానం జరుగుతుందా అని ఆశతో అడిగాడనమాట.
ఆ రోజు మహత్తరమైన రోజు. ఆ రోజు జనవరి ఇరవై రెండవ తేదీ అయోధ్య లాంటి పుణ్యభూమిలో శ్రీరాముని ప్రతిష్ఠించబడిన పవిత్రమైన రోజు. ఈ రోజు చాలా గొప్ప రోజు. ఈ వేడుక మన భారతదేశంలోనే కాకుండా ప్రపంచమంతా కూడా జరుగుతుంది. అందుకే శ్రీరాముని నినాదాలు చేయడం చాలా ఆనందంగా ఉందని చెప్పుకొచ్చారు. అది విన్న బిచ్చగాడు వెళ్ళి దగ్గరలో ఉన్న హనుమాన్ ఆలయంలో గట్టు మీద కూర్చుని బాధపడుతున్నాడు. కానీ ఈ విషయం తెలియక బిచ్చగాడు శ్రీరాముణ్ణి ప్రార్థించడం ప్రారంభించాడు. ఓ ప్రభు, నువ్వు నిజమో కాదో నాకు తెలియదు, కానీ ప్రపంచం మొత్తం నీ శక్తికి నమస్కరిస్తుంది. నీ గురించి నాకు ఏమీ తెలియదు, కానీ చాలామంది ప్రజలు సంబరాలు చేసుకుంటున్నారు. ప్రతి ఒక్క చోట మీ పేరు జై శ్రీరామ్ అని నినాదాలు చేస్తున్నప్పుడు నాకు ఎంతో సంతోషంగా ఉంది తండ్రి. దయచేసి నా పరిస్థితిని గమనించండి, నాకు సహాయం చేయండి ప్రభు అంటూ వేడుకున్నాడు. శ్రీరాముని వేడుకుని హనుమంతుని ఆలయంలో కూర్చుంటే హనుమంతుని భక్తునికి సహాయం చేయకుండా ఉంటారా చెప్పండి? అది అసాధ్యం కదా. అయితే ఆ బిచ్చగాడు లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పుడు తిరిగి మళ్ళీ అదే గట్టు మీదకి వచ్చి కూర్చున్నాడు. కళ్ళు తిరుగుతున్నాయి అనుకున్నాడు. కానీ అది హనుమంతుని వల్ల జరుగుతుంది. కలత చెందిన హృదయంతో హనుమంతుని ఆలయం నుంచి ఖాళీ చేతులతో నిరాశతో ఎలా తిరిగి వెళ్తాడు? అప్పుడు అతని మనసులో ఒక కోరిక పుట్టింది. ఈ రోజు శ్రీరాముణ్ణి ఈ ప్రపంచం మొత్తం కీర్తిస్తుంది కదా, అతను ఎవరో, అతని శక్తి రహస్యమేమిటి, నేను కూడా అయోధ్య వెళ్ళి ఏం జరుగుతుందో చూస్తే బాగుంటుంది కదా, అక్కడ ఎలాంటి శక్తి నివాసం ఉందో అని అనుకున్నాడు. అయితే అయోధ్య గుడికి వచ్చి పోయే వాళ్ళు తినడానికి ప్రసాదం వగేరా ఇస్తారు కదా, దాంతో కడుపు నింపుకోవచ్చని అనుకుంటాడు. ఇలా ఆలోచిస్తూ బిచ్చగాడు అయోధ్య నగరం వైపు బయలుదేరి జనవరి ఇరవై నాలుగున అయోధ్యకి చేరుకున్నాడు. ఇదంతా దేవుడు ఆడిస్తున్నటువంటి ఆట, కానీ అది ఎవరికీ తెలియదన్నమాట. ఆ భిక్షగాడు వెళ్ళి శ్రీరాముడి గుడి మెట్లకు అవతల వైపు కూర్చున్నాడు. తర్వాత కొంతమంది అతనికి ప్రసాదం ఇచ్చారు. కానీ అయోధ్యకు వచ్చే ప్రయాణికులు తమ వెంట ప్రసాదం వంటివి తీసుకురారు. ఇతర దేవాలయాల దగ్గర ప్రజలు ప్రసాదంతో వస్తారు, కానీ అయోధ్యలోని రామ మందిరం దగ్గర ప్రజలు ఖాళీ చేతులతో వస్తారు. తర్వాత బోలెడంత ప్రసాదం చేతులతో నింపుకుని మరీ వెళ్తారు. అసలు అద్భుతం ఏమిటి? అతను ఒక సందిగ్ధంలో ఉండిపోయాడు. అయితే తన ప్రశ్నలకు సమాధానం కూడా తెలుసుకోలేకపోయాడు. ఈ ప్రదేశంలో ఏదో ఉందని అతను ఆలోచించడం ప్రారంభించాడు. మరి ఇంత రిలాక్సింగ్గా ప్రశాంతంగా ఉండే ఈ ప్రదేశాన్ని ఇప్పటి వరకు నేను ఎందుకు చూడలేదు, నాకు ఎందుకు దొరకలేదని అనుకున్నాడు. అయితే ఈ రోజు అతని ఆకలి కూడా వేయడం లేదు. ఇలా చూస్తుండగా గుడి ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంలో నిద్రపోయాడు. ఎప్పుడు తెల్లవారుజాము అయ్యిందో కూడా తెలియదు. అతనికి తన జీవితంలో మొదటిసారి చాలా గాఢంగా ప్రశాంతంగా నిద్రపోయాడు. అప్పుడు భిక్షగాడు చాలా ఆలోచించడం మొదలుపెట్టాడు. ఆకలికి దాహానికి సంబంధం లేనట్టు ఒక తేలికైన అనుభూతిని ఆ బిచ్చగాడు పొందాడు. చివరికి ఆ పేదవాడు తనకేం జరుగుతుందో అసలు అర్థం చేసుకోలేకపోయాడు.
ఆలయం బయట ఇంత అద్భుతమైన దృశ్యం ఉన్నప్పుడు ఆలయం లోపల ఇంకా ఎలా ఉండి ఉంటుందో అనుకున్నాడు. మన ఆహాన్ని విడిచిపెట్టి ఒక్కసారి రాముల వారిని స్మరించుకోవాలి. అతను ఎంత గొప్ప దేవుడో, అతని స్వయంగా తన భక్తుల దగ్గరికి వెళ్ళి రక్షిస్తూ ఉంటాడు. బిచ్చగాడు ఎలాగో గుడికి వెళ్ళాడు. లోపలికి వెళ్తే అక్కడ చాలా మనోహరమైనటువంటి విలాసమైనటువంటి శ్రీరాముడి విగ్రహం ముందు ఇంతకు ముందు ఎన్నడూ చూడని విధంగా ఉంది. ఆ శ్రీరాముడి విగ్రహం, శ్రీరాముడి దర్శనం చేసుకున్నాక ఆ బిచ్చగాడు చాలా సంతోషించాడు. భగవంతుడి దయ వల్ల బాధలన్నీ కూడా అతనికి తీరిపోయినట్టుగా అనిపించింది. ఇక ఆ తర్వాత రాముల వారి దర్శనం చేసుకుని అక్కడ ఇచ్చినటువంటి ప్రసాదాన్ని తీసుకుని గర్భగుడి నుంచి బయటకు వచ్చి ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా ఆ ప్రసాదాన్ని తినడం మొదలుపెట్టాడు. ఆ ప్రసాదం తినగానే చాలా రుచిగా అనిపించింది. కొంచెం తినగానే అతని ఆత్మ చాలా తృప్తి చెందింది. అతని ఆకలి తీరిపోయిన సమయంలో మిగిలిన ప్రసాదాన్ని తన వెంట తీసుకుని వెళ్ళి పడుకోవడానికి ఒక మర్రి చెట్టు నీడన చోటును వెతుక్కున్నాడు. బిచ్చగాడు మిగిలిన ప్రసాదం తన దిండు కింద ఉంచుకుని పడుకున్నాడు. గాఢ నిద్రలోకి జారుకున్న అతనికి ఒక కల వచ్చింది. ఆ కలలో అతను పగటిపూట గుడిలో తన చూసిన విగ్రహం లాంటి శ్రీరాముడి విగ్రహాన్ని చూశాడు. రాముల వారిని చూసుకున్నాక ఏదో తెలియని అంటే రాముల వారు అతనికి ఒక పువ్వును బహుమతిగా ఇస్తున్నట్లుగా కలలో కనిపించింది. అతను ఆ పువ్వును తీసుకుని తన దగ్గరే ఉంచుకున్నాడు. ఆ పువ్వును తీసుకుని తన దగ్గర ఉంచుకున్నాక తన హస్తాలతో స్వామివారికి నమస్కరించి తన బాధలన్నీ చెప్పుకున్నాడు. ఇంతలో అతన్ని అకస్మాత్తుగా ఎవరో నిద్రలేపారు. అయితే అతనికి గుర్తుకు వచ్చి తన బాధలు కూడా ఎవరూ వినేవారు లేరని తెలిసి పడుకున్న బెడ్షీట్ని ఎత్తుకుని నడవడం ప్రారంభించాడు. అప్పుడు అతని బెడ్షీట్ నుంచి ఒక గులాబీ పువ్వు కింద పడిపోయింది. ఆ పువ్వు ఏంటో అని చూడగా అతనికి గుర్తొచ్చింది, శ్రీరాముల వారు అతనికి కలలో వచ్చి ఇచ్చిన పువ్వే ఇదని. అతను పూజారి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి అతనికి పాదాభివందనం చేసి అంతా చెప్పారు. ఈ రోజు మళ్లీ శ్రీరాముల వారు తన భక్తులను తన దగ్గరికి పంపించారని, ఇక ముందు దారి చూపాల్సిన బాధ్యత కూడా తనపై పడిందని ఆ యొక్క ఆలయ పూజారి అనుకున్నాడు. రాముల వారి గుడికి వెళ్ళి అతనికి గులాబీలు అర్పించండి అని అనగానే బిచ్చగాడు తన దగ్గర అంత డబ్బు లేదని చెప్పడంతో పూజారి అతనికి యాభై రూపాయలు ఇచ్చి తీసుకురమ్మని చెప్పాడు. స్వామివారికి నైవేద్యం కూడా తీసుకురమ్మని చెప్పారు. అప్పుడు మార్కెట్లోకి పరిగెట్టుకుంటూ వెళ్ళి పూలు కొనుక్కుని వచ్చారు. ఇంకా ముప్పై రూపాయలు తన దగ్గర మిగిలి ఉంది. ఆలయానికి వెళ్ళి స్వామివారికి పూలు సమర్పించాడు. అతను గులాబీలు సమర్పిస్తున్నప్పుడు అతని ఆత్మ నుంచి ఒక స్మరణ వచ్చింది. భక్తులు ఈ పువ్వులు అంటే శ్రీరాముడికి సమర్పించిన ఈ పువ్వులు అమ్మడం ఎందుకు ప్రారంభించకూడదు? ఆ ఆలోచనతోనే బిచ్చగాడు అటుగా వెళుతున్న భక్తులను అడుక్కోవడం ప్రారంభించాడు. అదృష్టం కొద్దీ ఆ రోజు అతనికి రెండు వందల రూపాయలు వచ్చి ఆ డబ్బుతో బజారుకి వెళ్ళి పూలు కొనుక్కొని గుడిలో భక్తులకి అమ్మడం ప్రారంభించాడు. ఇక కొద్దిసేపటికే పూలన్నీ కూడా అమ్ముడుపోయాయి. ఇంకా ఆ బిచ్చగాడు చాలా సంతోషించాడు. ఎందుకంటే అతను ఐదు వందలు సంపాదించాడు కాబట్టి. ఆ తర్వాత అతను తిరిగి మార్కెట్కి వెళ్ళి చాలా పువ్వులు తీసుకువచ్చాడు. అతను ప్రతిరోజు కూడా ఇలానే చేశాడు.
ఆలయం సందర్శించే భక్తులకు పువ్వులు అమ్మడం అనే పని అతనికి బాగా కలిసి వచ్చింది. ఇలా చేయడం వల్ల తక్కువ సమయంలోనే బాగా సంపాదించడం మొదలుపెట్టాడు. కొద్ది కాలం తర్వాత దుకాణాలన్నీ కూడా కొన్నాడు. ఈ రోజు అతని దగ్గర బాగా డబ్బు ఉంది. శ్రీరాముడి వారి ఆశీర్వాదంతో అతని భార్యను కూడా ఒప్పించి ఇంటికి తీసుకువచ్చాడు. అతను ఊహించినటువంటి గొప్ప రోజులు అతనికి వచ్చి ఇప్పుడు శ్రీరాముని యొక్క భక్తుడు కాబట్టి అతను శ్రీరాముడికి నైవేద్యం పెట్టకుండా ఏమీ తినడు. అలా తన భక్తుడిని నిరూపించుకున్నాడు. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో మాకు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి.